హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. Me Saiamma kitchen. ఈవేళ మంచి రెసిపీతో రెండు పచ్చళ్ళతో వచ్చాను అమ్మా. ఈవేళ గోంగూర నువ్వు పప్పు ఎండుమిరపకాయతో పచ్చడి, గోంగూర పచ్చడి. తర్వాత ఇది కూడా చెప్పేస్తున్నాను రా బంగారం, మాకు బయట సినుకులు వస్తున్నాయి, రోట్లో రుబ్బి చూపిద్దాం అనుకున్నాను, జస్ట్ మిస్ అయ్యాం, మిక్సీలో ఆడి చూపిస్తాను. ఓకేనమ్మా? అది చినుకులు వస్తున్నాయి, జడ వస్తుంది, తడిసిపోతాం, ఎందుకంటే ప్లేస్ ఎంతో లేదు బయట, అందుకుని. ఓకేనమ్మా? ఇదిగో రెండు కట్టలు గోంగూర, నిన్న ఒక కట్ట వచ్చింది గోంగూర, ఇదిగో ఇది వేపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది ఒక కట్ట, ఇది చింతపండు, ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి. అమ్మా ఇదేంటిది నువ్వు పప్పు, ఇది ఇది ఆల్రెడీ వేపాను. ఓకేనా? ఇప్పుడు గోంగూర పొయ్యి మీద పెడతా. అందంగా రుబ్బి చూపిద్దాం అనుకున్నాను మీకు. ఏం చేయను, బయట వర్షాలు కురుతున్నాయంట, మనకి ఇంకా లేవు. మబ్బేసి అక్కడ ఎందుకో మరి జమ్మను జడు కింద వచ్చింది శనకలు, అందుకని అదిగో ఎక్కువ వేయను, ఎందుకంటే మళ్ళీ పోపు పెడతాను కదా, పోపులో చూపిస్తాను. ఓకేనమ్మా? ఇది ఆల్రెడీ వేపుకుని ఉంచుకున్నాను. ఎప్పుడైనా గోంగూర ఉందనుకో, కొంచెం ఆయిల్లో వేపేసుకొని శుభ్రంగా కడుక్కుని ఇలా పెట్టుకుంటే మీకు నెల రోజులైనా సరే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో. ఓకేనమ్మా? పాడు చేసుకోకండి. కట్ట ఇరవై రూపాయలు అది. ఓకేనమ్మా? ఇదిగో వేసేస్తున్నా. మనం శుభ్రం కడుక్కున్న తర్వాత నీళ్ళల్లో కంపల్సరీ అలా వాడుకోవాలి, వాడాలి. ఇదిగో ఇది మగ్గుతూ ఉంటుంది. ఇది కూడా అంటిస్తా, కొంచెం వేడిగా ఉంటే గమ్మున నలుగుతాయి. ఇది రెండు కలిపి, ఇది ఆల్రెడీ చింతపండు అన్నాను కదా, ఇదిగో క్రీమ్. ఇది ఎలా ఉంది చూసమ్మా, క్రీమ్ లాగా ఉందన్నమాట. అది మళ్ళీ రోజులు వచ్చేదాకా కూడా అలాగే ఉంటుంది. ఇందులో ఆవుపిండి మెంతిపిండిలు గట్ట వేయక్కల్లా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, నువ్వు పప్పు. అప్పుడు నేను పండు మిరపకాయ పచ్చడితో చూపించాను మీకు, పండు మిరపకాయ గోంగూర అప్పుడు రోట్లో రుబ్బాను. ఓకేనమ్మా? ఇదిగో ఎంతసేపు ఉండదు గోంగూర నిమిషాలు. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుంటా. అదిగో ఇంకో దీంట్లోకి కొద్దిగా కళ్ళుప్పు వేసుకోండి. ఎక్కడ పెట్టాను కళ్ళుప్పు, ఇక్కడే ఉంది, కంగారు పడకండి. ఓకేనమ్మా? ఇదిగో కళ్ళుప్పు, కళ్ళుప్పు వాడతాను అన్నాను కదా, ఇదిగో వేసుకుంటే బాగుంటుంది.
ఇది కొంచెం కొంచెం తీసుకుని మీకు కావాల్సినప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసుకుని కానీ లేకపోతే అంత పచ్చడి వేసుకుని ఒక ఉల్లిపాయ వేసుకుని అలా బర్రగా పట్టుకోండి, ఉల్లిపాయ ఇష్టపడేవాళ్ళు. ఇది ఇలాగా ఇరవై రోజులు గ్యాలంటరీ నువ్వు పప్పుది. అది వారాలు గట్ట చేసిన వాళ్ళు అయితే శనివారాలు గట్ట తినరు, కానీ అలాగంటాం ఫంక్షన్కి వెళ్తున్నాం, నువ్వు పప్పు గట్ట వేసేస్తలేదు అందులోను కూరల్లో. ఓకేనమ్మా, ఇదిగో మగ్గిపోయింది. వేసవకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి పొయ్యిల దగ్గరే. ఏ ఇందాక మా మేనల్లుడు పెళ్ళానికి బజ్జీ వేస్తుంటే అంటే పేలిపోయిందంట. రోజు చేసి వంటే కదా అనుకుంటాం మనం, అంటే మనకు ఒక్కొక్కసారి శత్రువు అవుద్ది అమ్మా. అది చాలా జాగ్రత్తగా ఉండండి వేసవకాలం, అడావిడి అడావిడి కంగారు పడిపోవద్దు. ఎంత మనం జాగ్రత్తగా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఏదో ఒకటి చాలా జాగ్రత్తగా. ఇది కొంచెం చల్లారాలమ్మా, చల్లారాక పట్టుకుందాం, ఫ్యాన్ గాల్లో పెడతాను. ఇదండి మీకు వేపుకునే మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ఏం వేసానమ్మా? జీలకర్ర, ఎల్లుల్లిపాయి, నువ్వులు, ఎండుమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు కూడా ఎలాగా మన కారం ఎడతాకి ఏరుకున్నాం కదా, కొంచెం నాసికాయలు, కొద్ది కొద్ది తెల్లగా ఉన్న కాయలు, అలాగ ఒక ముప్పావు కేజీ వచ్చినాయి. అవి ఇలాంటి పచ్చళ్ళు గట్రా ఉపయోగించుకుంటా ఉంటాయని ఏరుకుంటాం అన్నమాట. కారం తెలుపు వచ్చి తేరుతుందో అని భయం వేసి అందులో ఏమైనా ఉంటే ఏరేసుకుంటాం ఆ కాయలు మాట ఇవి. ఓకేనమ్మా, ఇదిగో ఇది పట్టుకుంటాం, సరిపడా వేసుకుంటాం. ఒకవేళ మిగిలిందనుకో ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకుంటాం. మళ్ళీ ఏ పొట్లకాయ ఏ పొట్లోనో గట్టా వేసుకోవచ్చు. సేమ్ మిశ్రమే పొట్లకాయ జిమ్ముకునేది కూడా, బీరకాయలో కూడా ఇలాగే జిమ్ముకోవచ్చు. కొంచెం ఎందుకైనా మంచిదని ఎక్స్ట్రా పట్టాను అది. ఇప్పుడు మిక్సీ పడతా. కంగారు కింద చేసుకోకూడదమ్మా. మా పక్కనే బిల్డింగ్ కడుతున్నారు, సౌండ్లు. ఇలా కూడా పెట్టుకోవాలి, ఎందదాం. ఓకేనమ్మా, ఇది ఆడేసాను. ఇంత పట్టదు. నేను మళ్ళీ రేపు పొద్దున్న దేనికన్నా పనికొస్తుందని మళ్ళీ మళ్ళీ తోముకోవాలం కదా గిన్నెలు. ఇదిగో మీకు చూపించిన దాంట్లోది ముప్పై వంతు ఇక్కడ ఉంచుకున్నాను, పావు వంతు తీసుకున్నాను. ఓకేనా? మళ్ళీ కారం మండిపోయిందనుకో ఇబ్బంది పడిపోవాలి.
ఇది మళ్ళీ నాకు రేపు పొద్దున అవసరం, మళ్ళీ మళ్ళీ పట్టడం ఎందుకని. ఓకేనమ్మా. ఇదిగో అదిగో ఇప్పుడు చింతపండు వేస్తున్నా. ఇదిగో ఇది ఏంటనుకోకుండా తెల్లగా ఉందని ఎలా రమ్మా చూపించు. ఇదిగో కొంచెం ఆయిల్ వేసుకుంటామన్నమాట. ఇదిగో ఈ చింతపండు పట్టింది ఇప్పుడు. ఓకేనా? అదిగో చూడు, ఆయిల్ ఉన్నంతసేపు సాల్ట్ ఉన్నంతసేపు సరుకు పాడవదు. ఇందులో ఏమీ లేదు. ఇదిగో చల్లారిపోయింది గోంగూర. ఇదిగో ఇదిగో ఒక్క రెండు రెండు రౌండ్లు బరగ్గా బరగ్గా తిరిగితే సరిపోద్ది. ఎక్కువ మెత్తగా మట్టంలో పట్టుకోకూడదు. అది మళ్ళీ చూపిస్తా. ఒకసారి మర్చిపోయామనుకో మెత్తగా అయిపోద్దమ్మా. వాటర్ పోయకూడదు. నేను అందంగా రుబ్బు చూపిద్దాం అనుకున్నాను, మొన్న రుబ్బాను కదా పండు మిరపకాయది. ఓకేనా? ఏ ఉన్నాయని అడిగాను. మిక్సీలో కూడా దమ్ము ఉండలేదు. ఐదేళ్ళు ఆరేళ్ళు అంటున్నారు మిక్సీలో. అమ్మ ఇది కూడా రుబ్బేసాను. ఏ నూనె వేసుకున్నాం తాలింపుకమ్మా. మనం అందులో ఎన్ని వేసినప్పటికీ మళ్ళీ తాలింపు అనేది కంపల్సరీ. ఎండుమిరపకాయలు, అగో వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మినపచెక్కు, శనగపప్పు వేసుకోకూడదు, మినపప్పే, కరివేపాకు. ఇప్పుడు మీదకి వస్తుంది, దూరంగా నుంచి వస్తుంది. అదిగో పెద్ద అడావిడి. ఓకేనమ్మా. ఇదిగో కొద్దిగా పసుపు శుద్ధికి. పసుపు అనేది వేసుకోవడంలో తప్పు లేదు. నాకు కొద్దిగా సాల్ట్ తగ్గినట్టు అయింది పచ్చట్లో, ఇందులో పోపులు వేసేసుకుంటున్నాను.
గోంగూరలో ఉప్పు ఎక్కువే పడుద్ది. ఇప్పుడు ఈ వేడిలో గోంగూర దింపుకుందాం. అసలు వాటర్ పోయలేదమ్మా, తిరగలేదని కొంచెం నూనె చుక్క పోసుకున్నాను అందులో. ఏ మీరు కూడా అలా చేసుకోండి, ఒకవేళ తిరగకపోతే వాటర్ మట్టి పోయకూడదు, నిల్వ ఉండదు, చలికంపు కింద అవుతుంది. అయిపోతుంది. మనం వెల్లుల్లిపాయ అందులో వేసుకున్న పోపులో వెల్లుల్లిపాయ వేసుకుంటే ముద్దలు బాగుంటుంది కలుపుకోవడానికి, తినడానికి. అయిపోయిందమ్మ. ఇదిగో ఇది ఇలాగ ఇరవై రోజులు మీకు కావాల్సింది తీసుకోవడం, కనుమతి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం. ఏ సరుకు ఆగట్లేదు. కరోనా వచ్చిన కాడి నుంచి ఏ సరుకు నిల్వ అనేది ఆగట్లేదు. మనకే కదా వాటిలో కూడా వచ్చింది జబ్బు. ఇదిగో చక్కగా వేపుకుని ఇప్పుడు ఈ మూకుట్లో కొంచెం అన్నం వేసుకుని కలుపుకుని చక్కగా ముద్ద తినిపించుకుంటే సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా. ఇది అందంగా బాక్స్లో పెట్టుకుని ఇరవై రోజులు గ్యాలంటరీగా, అది ఒక నలుగురు చుట్టాలు వచ్చినాడు అయితే రెండు రోజులు వస్తుంది. ఓకే. ఇదిగో తర్వాత ఉల్లిపాయ కలుపుకోవడానికి ఇందాక కూర వండాను కానీ ముక్కలు ఉంచుకున్నాను. ఇదిగో పచ్చి ముక్కలు ఇష్టం మా వాళ్ళకి. ఇందులో కలుపుకోవడానికమ్మా ఒక ఉల్లిపాయ శ్రమ అనుకోకుండా కోసుకోండి. తినాలంటే మనం మనస్ఫూర్తిగా తినాలి. ఈ నాలుక రుచి చూపించాలంటే మనం కష్టపడాలి. మనం కష్టపడినప్పుడే ఈ నాలుక మనల్ని సుఖీ భవ సుఖీ భవ అంటది. అర్థమైందమ్మా? అది మాట. మనం ఈ నాలుక రుచి అందించామనుకో మన బలానికి శక్తిని ఇస్తుంది మన శరీరానికి. ఓకేనా? అది ఎవరో అంటున్నారు మా ఫ్రెండ్స్, చెయ్యి ఇలాగ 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 ఇలా బాగా ఊపుతున్నాం అని. చెయ్యి అలవాటు అరా, చెయ్యి ఊపడం అలవాటు, మరి తప్పదు ఏమ్మా. మరి నాకు కామెంట్ రూపంలో తెలపండి, ఇదిగో ఈ పచ్చడి ఇలాగ ఉన్నది అని. ఇలా దగ్గర రండి చూద్దరు కానీ. ఏ మరి ఈ పచ్చడి ఎలాగుందో మీరు చూసి కామెంట్ రూపంలో తెలిపి నాకు లైక్స్ కొట్టి అమ్మా షేర్ చేసి బెల్ బటన్ నొక్కి నన్ను మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మీ సాయమ్మ కోరుకుంటుంది. ఓకేనా బంగారం? అందుకని మళ్ళీ ఇంకో పచ్చడితో మంచి రెసిపీతో వచ్చేస్తాను మీ ముందుకి. Bye bye.